Hello friends, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. గోంగూర పచ్చడి చాలా రకాలుగా చేసుకుంటాం కదండి. ఇక్కడ నేను చూపించబోయే పచ్చడి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ రోజులు నిల్వ ఉండి చాలా టేస్ట్గా ఉండే పచ్చడి అండి. తయారు చేసే విధానంలోకి వెళ్దాం. ఇక్కడ నేను 5 కట్టల గోంగూర తీసుకున్నాను. కాకపోతే పెద్ద కట్టలండి, అవి కూడా ఎర్ర గోంగూర తీసుకున్నాను. ఇది చాలా పుల్లగా ఉంటుంది. తెల్ల గోంగూర తీసుకుంటే మీరు చింతపండు యాడ్ చేసుకోవచ్చు. కొసన చిగుర్లు లేతగా ఉంటే అవి కూడా మనం కట్ చేసుకోవచ్చండి, యూస్ చేసుకోవచ్చు. అలాగే ఆకులు తాలూకా కాడలతో పాటుగా తీసుకోండి. బాగా ముదిరిపోతే కాడ వద్దు, కానీ కొంచెం లేతగా ఉంటే కాడతో పాటుగా తీసుకోవచ్చు. అన్నీ ఒలుచుకున్న తర్వాత 10 నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టి తర్వాత 2-3 సార్లు ఎక్కువ నీళ్ళలో కడగండి. మురికి అనేది ఇసుక అనేది వస్తుంది. అలా కడిగిన తర్వాత చిల్లులు దాంట్లో వేసి ఒక పొడి బట్ట మీద ఆరబెట్టుకుని తడి అన్నది లేకుండా చూసుకోండి. కానీ ఆరబెట్టినప్పుడు ఎండలో కాదు, నీడనే ఆరబెట్టండి. క్రిస్పీగా ఆకు అయిపోకూడదు, జస్ట్ కొంచెం వడలాలి, కానీ తడి ఉండకూడదు అన్నమాట. ఒక స్టీల్ పాన్ తీసుకుంటున్నాను. దాంట్లో నూనె ఎక్కువే పడుతుందండి. నూనె వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగానండి. ఇది పుల్ల గోంగూర కనుక ఎండుమిరపకాయలు కాస్త ఎక్కువే పడతాయి, ఎక్కువే తీసుకున్నాను. అది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర మీరు 2 స్పూన్లన్నా వేసుకోవచ్చు, తేడా ఏమీ తెలియదు. అలాగే మెంతి గింజలు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలకి కాడ తీసి ఆ తొడిమితో పాటుగా నేను వాడుకుంటున్నానండి. తొడిమి తీయకపోయినా పర్వాలేదు. ఇది స్టీల్ ప్యాన్ కనుక చాలా వేగంగా వేడెక్కిపోతుందండి. కనుక మాడిపోకుండా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ అలా కాదు అనుకుంటప్పుడు విడివిడిగా వేయించుకొని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోండి. అన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో మరి కాస్త నూనె వేసుకొని ఆల్రెడీ మనం ఆరబెట్టుకున్న గోంగూరని సగం సగం పార్ట్ చేసుకొని నేను వేయించుకుంటున్నాను. ఆ వేయించినప్పుడు మనకి డీప్ ఫ్రైగా మరీ కరకరలాడినట్టుగా కాకుండాను మగ్గించాలన్నమాట. ఎటువంటి వాటర్ వేయకూడదు మనం. అలాగే దాంట్లో తడి కూడా ఉండకూడదు అనమాట. కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. కొద్దిగా మగ్గిన తర్వాత మరికొంచెం వేసుకుంటున్నాను. అప్పుడు మనకి ఈజీగా కలపడానికి వీలవుతుంది అనమాట. అవసరాన్ని బట్టి మరికొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ పద్ధతిని తాళ్ళ గోంగూర పచ్చడి పద్ధతి అని కూడా అంటారనమాట. అంటే గోంగూరని మనం ఇక్కడ మిక్సీ చేయకుండా ఆ పాటిని మగ్గించేసి అది దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది కదా, అంటే ఆకు ఆకుగానే కనిపిస్తుంది అనమాట. అంత తాళ్ళలా కనిపిస్తుంది, తాళ్ళ గోంగూర అంటారు. కానీ తాళ్ళ గోంగూరకి ఈ ఆకు కన్నా కూడాను వేరేగా సన్నగా పొడవుగా ఆకు ఉంటుంది అనమాట. చిన్న నూగులా కూడా ఉంటుంది. ఆ ఆకు పచ్చడితో చేస్తారు. ఆ ఆకు బదులు ఇది చేస్తున్నాను. ఇది పెద్ద ఆకు కనుక దీన్ని ఇలా వేయించిన తర్వాత చల్లారిన తర్వాత ఒక్క తిప్పు విప్పర్లు తిప్పుతాను. అంటే అది నలిగిందా నలగలేదా అన్నట్టుగా చేస్తానన్నమాట. ఇదైతే తాళ్ళ గోంగూర ప్రాసెస్ అన్నమాట.
దగ్గరకు అంతా వచ్చాక తీసేసి మిగతా ఆకు కూడా ఇదే విధంగా చేసుకుని బాగా చల్లారబెట్టేయాలండి. ఏమాత్రం వేడున్నా ఆ మాయిశ్చర్ వల్ల కూడా పచ్చడి అనేది పాడవుతుందన్నమాట. నా వీడియోస్ అన్నింటినీ చాలా బాగా ఆదరిస్తున్నారండి. కాకపోతే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ సబ్స్క్రైబర్స్ వాచ్ చేసే టైం కన్నా అన్సబ్స్క్రైబర్స్ వాచ్ చేసే టైం చాలా ఎక్కువగా ఉంటున్నది. వాళ్ళు సబ్స్క్రైబ్ ఎందుకు అవడం లేదో తెలియదు, కానీ వాళ్ళు వాచ్ టైం ఎక్కువగా ఉంటున్నది. సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు కానీ వాళ్ళ వాచ్ టైం అంటే వాళ్ళ వ్యూ టైం చాలా తక్కువ ఉంది, ఎందుకో తెలియదు. ఏదేమైనా కూడాను సబ్స్క్రైబర్స్కి, అన్సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి అందరికీ కూడాను చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇంచుమించు 1 ఇయర్ కాబోతుంది అతి త్వరలో. దాని గురించి మళ్ళీ మనం వేరే వీడియో చేసుకుందాం. ఈ 1 ఇయర్లో మీ ఎంకరేజ్మెంట్కి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అండి. ఇక మనం పచ్చడి ప్రాసెస్లోకి వద్దాం. మధ్యలో కొంచెం నూనె కూడా యాడ్ చేసుకున్నానండి. అంతా వేగిపోయిన తర్వాత దీన్ని అంతా తీసి వేరే ప్లేట్లోకి మార్చుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. కానీ మనకి పొడి పొడిలాడుతూ ఉంది. కొంచెం కలుపుకోవడానికి అనువుగా ఉండాలి, ఎందుకంటే మనం ఇక్కడ చింతపండు యూస్ చేయడం లేదు. చింతపండు యాక్చువల్గా అక్కర్లేదండి, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటుంది కనుక అవసరం లేకపోయినా ప్రతి దాంట్లో చింతపండు వేసేసుకోకూడదు. అదే మీరు తెల్ల గోంగూరతో ఈ పచ్చడి చేసుకోవాలనుకుంటే కాస్త చింతపండు వేడి నీళ్ళలో ఉడికించి చేయాలి, అప్పుడు లేదంటే అది నిల్వ ఉండదు. ఒక్కసారి తిప్పానండి, చూసారు కదా నలిగి నలగనట్టుగా, అది వేరే ఉంచాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఈ మెంతులు ఇవన్నీ కలిపి ఫైన్ పౌడర్ చేసుకుంటున్నాను. మిరపకాయలు మిక్సీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి నూనె వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. తర్వాత వేరే దీనికి ఏ పోపులు అక్కర్లేదండి, ఇలాగే చాలా బాగుంటుంది. అంతేకాదండి, మీరు ఏ పచ్చళ్ళనైనా కానీ నిల్వ పచ్చళ్ళలో శనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేస్తూ ఉంటారు. అవి వేస్తే అవి నిల్వ ఉండవన్నమాట. ఆ పచ్చడి ఇన్స్టెంట్గా కొద్ది కొద్దిగా చేసుకున్నప్పుడు వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. తర్వాత పసుపు కూడా వేసుకున్నాను. పసుపు మనకి ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. తర్వాత గోంగూర ఒక్కసారి మనం తిప్పి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకున్న తర్వాత ఆ ఇంగువ, పసుపు, గోంగూర మొత్తం కలిసినట్టుగా కలిపిన తర్వాత అందులోనే ఎండుమిర్చి పొడి, సరిపడినంత ఉప్పు కొంచెం తగ్గించుకోండి. 2 డేస్ అయిపోయిన తర్వాత బాగా పట్టిన తర్వాత అప్పుడు ఉప్పు సరిచూసుకొని అవసరమైతే కలుపుకోండి. ఇందులో ఒక స్పూన్ మెంతిపిండి కలుపుతున్నానండి. మెంతిపిండి ఏ నిల్వ పచ్చడికైనా మనకి వేడి చేయకుండా కాపాడుతుంది, మంచి వాసన, మంచి టేస్ట్ని ఇస్తుంది. బాగా కలుపుకోండి. ఆల్రెడీ స్టవ్ కట్టేసాను, జస్ట్ ఆ నూనె వేడెక్కినంత వరకే మనకి స్టవ్ అవసరం అన్నమాట. బాగా కలిపాక బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక గాజు బౌల్లో భద్రపరుచుకోవాలి. ఇది 2 డేస్కి మనకి చక్కగా ఆయిల్ అంతా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తే పెద్దగా ఆయిల్ లేదు, కానీ 2 డేస్కే మనం నూనెలో వేయించాం కదండి, ఆ నూనె అంతా వదులుతుందన్నమాట. నూనె మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇది అన్నంలోకి ఎలా కలుపుకుంటాం, చింతపండు జ్యూస్ కూడా వేయలే కదా అని మీకు అనిపించవచ్చు. అది నేను అన్నంలో కలిపి మీకు చూపిస్తాను ఎంత బాగుందో అని. పోపులు ఏమీ అక్కర్లేదు కానండి, ఇదే విధంగా మీరు చేసి చూడండి ఎంత మంచి టేస్ట్ వస్తుందో. ఆ ధనియాల ఫ్లేవర్తో చాలా బాగుంటుంది అనమాట.
ఎక్కడ తడి తగలలేదు కనుక ఇది 2-3 నెలలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల నుంచి సంవత్సరం వరకు ఉంటుంది. కానీ బయట ఉన్నప్పుడు నూనె వాసన వస్తుంది కనుక నెల నెల ఫ్రెష్గా చేసుకోవడమే చాలా ఉత్తమము. గోంగూర మనకి ఎప్పుడు దొరుకుతుంది కనుక నెల రోజుల పాటు ఉండేటట్టుగా చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది.
ఒక ఫంక్షన్లో నేను తిని అక్కడ వంట ఆయన్ని అడిగి నేను నేర్చుకున్నానండి. చాలా బాగుంటుంది. చింతపండు లేకపోయినా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది. మీరు ఇంకా కొంచెం లేత ఆకులు అయితే ఇంకా మీకు కొంచెం మాయిశ్చర్ లాగా వస్తుంది అనమాట చేతికి. అన్నంలో కలిపితే చూసారు మీకు అక్కడక్కడ పీసులు లాగా వస్తున్నాయి కదా గోంగూర, అందుకే తాళ్ళ గోంగూర అంటారనమాట. ఇంకా వేరే చోట్ల తాళ్ళ గోంగూర ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. నేను నేర్చుకునే విధానం అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. చాలా బాగుంది. ఇలాగ అన్నం కలుపుకున్న తర్వాత ఇందులో మీరు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి తినండి, చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ చూస్తూ ఉండండి. అలాగే మంచి సంగీతం కోసం Apple Mango Music Channel కూడా చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.